హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇది మండే రోజు video. Tomato and boiled egg curry చేస్తున్నాను పాపకి.
ఈరోజు
మా వారు నేను ఇంటికైతే వెళ్ళాలి, అక్కడ ఒక ఫంక్షన్ ఉంది, అందుకోసం ఆ ఫంక్షన్కి అయితే అటెండ్ కావాలి. ఇంకా పాపకి లంచ్ బాక్స్లోకి జొన్న రొట్టె చేస్తున్నానండి. ఇది లంచ్ బాక్స్లోకి అండ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి రొట్టెల్లోకి ముంచుకొని తింటది, అందుకోసం అయితే అట్లా గ్రేవీ లాగా వండుతున్నానండి. మీకు కూడా జొన్న రొట్టె చేయడం వచ్చా రాదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే పర్ఫెక్టే వచ్చు, కాకపోతే సైడ్లకి కొంచెం లావుగా వస్తుంది కాబట్టి దానిని ఒక ప్లేట్ అయినా ఏదైనా పెట్టి కట్ చేస్తానండి. లావుగా వచ్చింది వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు స్మూత్గా ఎంత కరెక్ట్గా ఉంది రౌండ్ షేప్లో. మొత్తం చేసుడు అయిపోయిన తర్వాత అలా ఒక ప్లేట్ పెట్టి కట్ చేస్తాను.
పెద్దవాళ్ళు చేసినట్టు మనకు చేయడం రాదు కదండి, ఏదో మనకు వచ్చినట్టు ఐడియాతోటి చేసుకోవాలి అంతే. నేనైతే కరెక్ట్గానే చెప్తానండి. అది నేను ప్లేట్ పెట్టి కట్ చేశాను కాబట్టి అట్లా రౌండ్ షేప్లో వచ్చింది.
ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చేసి ఇద్దామన్నా కూడా మనం అలానే చేసి కూడా ఇచ్చేయచ్చు. ఎట్లా ఇస్తే ఏందండి, మనం ఎట్లా చేస్తే ఏంది, వాళ్ళకి ఇచ్చింది కరెక్ట్గా ఉంటే సరిపోతుంది అంతే కదండి. మీరేమంటారో కామెంట్స్లో చెప్పండి. ఇలా పాపనైతే బ్రేక్ఫాస్ట్ చేసింది, లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను, పంపించేసాను.
ఇంకా మా వారు
కూడా బ్రేక్ఫాస్ట్ చేసి మార్నింగ్ వెళ్ళిండండి, ఎందుకంటే నిన్నటి వరకు నాటేసినాం కదా, పొలంలో గడ్డి మందు అవన్నీ చల్లియాలి కదా, అందుకోసం అయితే వెళ్ళిండు అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను ఇంట్లో పనంతా చేసేసుకొని ఇల్లంతా నీట్గా పెట్టేసుకొని ఇక స్కూటీ పైన అయితే వెళ్ళిన అనమాట. టైం వరకు నేను 9:30 10 వరకు అట్లా వెళ్ళేసరికి అందరూ అయితే వచ్చిర్రు. ఫంక్షన్ ఏంటి అంటే నేను ఫస్ట్ నుంచి వీడియో షూట్ చేయలేదండి. ఇది ఎక్స్పైర్ అయితే 1 ఇయర్ ఉంటుంది కదండి వర్ధంతి, అదన్నమాట. మాకు అమ్మమ్మ అవుతుంది,
మా వారికేమో నానమ్మ అవుతుంది. అయితే మా సైడ్ అయితే సంవత్సరికం రోజే అయ్యగారుకు బియ్యం ఇచ్చిన తర్వాతనే కురాడి పెట్టుకుంటాం ఆ రోజే. ఇక ఆడబిడ్డలతోటి
అయ్యగారు బియ్యం ఇచ్చేది అదంతా కూడా నేను షూట్ చేయలేదండి. కూరాడి ఎలా పెడతారు ఏంటి అనేది మన తర్వాత జనరేషన్లో కూడా తెలిసిపోతుంది కదా, ఇట్లా యూట్యూబ్లో పెడితే ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఇలా చేసుకుంటారా అని చెప్పేసి గుర్తు కూడా ఉంటుంది కదండి. ఎవరికైనా గుర్తు లేనివి కూడా మనం తెలుసుకొని ఈ వీడియో చూసుకొని చేసుకోవచ్చు. అట్లా అని చెప్పి నేనైతే వీడియో షూట్ చేసుకున్నా. ఇక్కడ నాకు సిస్టర్ అవుతుంది ఆమె ఈ ఆడబిడ్డలందరికీ బొట్టు పెడుతూ ఉన్నది. బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు పెట్టేసి ఇంకా బట్టలు పెట్టిన తర్వాత ఆడబిడ్డలకి ఆ ఆడబిడ్డలు కూరాడైతే పెడతారు. మా సైడ్ అయితే ఇట్లనే చేస్తారండి. మీ సైడ్ ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీళ్ళంతా మాకు పెద్దమ్మలు అవుతారనమాట. ఇంకా చిన్నత్తమ్మలు పెద్దత్తమ్మలు అందరూ ఉన్నారనమాట ఇక్కడే. అందరినీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కష్టం, కానీ నేనైతే వీడియో మంచిగా షూట్ చేసుకున్నా. ఇంటికి ఆడబిడ్డలు అయితే ఇది కూరాడైతే పెడతారనమాట, కొత్త బట్టలు కట్టుకొని అదన్నమాట. చూసిరు కదా, కాళ్ళకు పసుపు పెట్టుకున్న తర్వాత గంధం బొట్టు పెట్టిన తర్వాత ఇలా బట్టలు పెట్టాలి ఆడబిడ్డలకి. బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళు ఆ కొత్త బట్టలు కట్టుకొని మనకి కురాడి పెడతారు. కురాడి ఎట్లా పెడతారు, ఎట్లా పుదిస్తారు, ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మా సైడు తెలంగాణ సైడు ఇలానైతే ఉంటుంది. మీ సైడు చాలా రకాలుగా చేసుకుంటారు కావచ్చు. నాకు కామెంట్ బాక్స్లోనైతే వేరే వేరే కామెంట్ అయితే పెట్టకండి. మా సైడ్ ఎలా చేసుకుంటారు అనేది నేను షూట్ చేసి వీడియో పెట్టుకున్నాను అన్నమాట. అందుకోసం
ఇంకొక విషయం మీకు చెప్పాలండి, నేను బిజినెస్ స్టార్ట్ చేసిన కదా, నేను షార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నానన్నమాట. నాకైతే ఫుల్ సపోర్ట్గా కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. చాలా సపోర్టు, చాలా ధైర్యం అయితే ఇస్తూ ఉన్నారండి. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పెట్టినాక నాకు 2-3 అవర్స్లోనే 10,000 మెంబర్స్ నా వీడియో చూసారండి. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే
అందరికీ కూడా thank you so much అండి.
మంచి మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. నేను దాదాపుగా కామెంట్ తప్పకుండా చదివి రిప్లై అయితే ఇస్తానండి. నాకు వీలైనంత వరకు అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్క కామెంట్ అయితే చదువుతాను, చదవనని అయితే అనుకోకండి ఫ్రెండ్స్. మీరు ఎంత ప్రేమ ఉంటే నాకు ఛానల్లో కామెంట్ పెడతారనేది నేను అర్థం చేసుకుంటా. అందరిలాగా కాకుండా నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను, మీరు గమనించినట్లయితే. ఇంకా బిజినెస్ విషయానికి వస్తే నేనైతే శారీస్ అయితే ఫస్ట్ రీజనబుల్గా తీసుకొచ్చిన ఫస్ట్ టైం కదా అని చెప్పేసి ఇంకా కొన్ని ఆర్డర్ పెట్టేసిన అండి, మీకోసం అయితే తెప్పిస్తూ ఉన్నానన్నమాట. ఎవ్వి ట్రెండింగ్ శారీస్ ఉంటాయో అవి మీకు అందచేస్తూ ఉంటా. మీరు శారీస్ తీసుకోవడానికి ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను ఎంత దూరమైనా కూడా మీకు పంపిస్తాను. స్క్రీన్ షాట్ తీసి పెట్టి మీరు నాకు మెసేజ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, శ్రావణ మాసంలో కొత్త శారీస్ తీసుకుంటారు కదా, వాటి కోసం అయితే నేను మంచి మంచి శారీస్ అయితే తీసుకురాబోతున్నా. అవి తీసుకొచ్చి మీకైతే చూపిస్తానండి, ఓకేనా. ఇక్కడైతే ఇక కూరాడైతే పెడుతున్నారు, అందరు కంకణాలు కట్టుకుంటున్నారు, చేతులకి కంకణాలు కట్టుకొని కూరాడైతే పుదిస్తూ ఉన్నారు ఆడబిడ్డలు. ఇలానే పుదించుకుంటామండి మేమైతే. మళ్ళీ దీనిని దేవుని రూమ్లో కానీ లేక వంట రూమ్లో కానీ పెట్టుకుంటాం అన్నమాట.
ఆ కూరాడి కుండ
ఆడబిడ్డలు పెడతారు కాబట్టి అది లక్ష్మీదేవి కుండ అన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లోనైతే ఉంటుంది.
లక్ష్మీదేవి
కుండని పండుగలకి ప్రతి ఫ్రైడే రోజు పూజిస్తూ ఉంటామన్నమాట. దానిని మంచిగా కడిగి మళ్ళీ పసుపు రాసి ముగ్గేసి దాని మీద గీతలేసి బొట్టు పెట్టి మంచిగా పువ్వులు పెట్టి అగరబత్తితో మంచిగా పూజ అయితే చేసుకుంటాం అన్నమాట. ప్రతి ఫ్రైడే రోజు కూడా సేమ్ లక్ష్మీదేవి ఫోటోకి ఎట్లా చేస్తామో ఆ లక్ష్మీదేవి కుండకి కూడా అలానే చేస్తామన్నమాట. ఇంత పవర్ఫుల్గా ఇంతమంది దానిని ఎలా పూజిస్తూ ఉన్నారో మీరే గమనించండి ఫ్రెండ్స్. ఆ కూరాడి కుండకు ఎంత వాల్యూ ఉంటుందో మీరే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు దాని నిండా నీళ్ళైతే పోస్తూ ఉన్నారు. ఇంకా రెండు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది, ఒకటి పెట్టుకోకూడదు. అందుకోసం ఒకటి చిన్న రాగి చెంబు ఉంది కదా, ఆ రాగి చెంబులో కూడా వాటర్ పోసారు. ఇంకా కుండకి చిప్ప ఉంటుంది కదా పైన మూత, దాని మీద కూడా మంచిగా సున్నం రాసి గీతలేసి బొట్లు అయితే పెట్టిర్రు, మంచిగా కంకణం కట్టిర్రు దీనికి కుండకి. ఇప్పుడు దానిని దేవుని రూమ్లోనైతే పెట్టాలి. నేను వీడియో షూట్ చేస్తున్నానని ఆగుతూ ఉన్నారనమాట.
ఇంకా
ఆ కూరాడు కుండని కింద పెట్టకుండా దేనిపైన అయినా పెట్టుకోవాలి, చుట్టనైనా ఏదైనా మీద మనం ఏదైనా పెట్టి కింద అలికి ముగ్గేసి దానిని పెట్టుకోవాలండి. ఇంకా ఆ కుండ దగ్గర కూడా ఉడక, రైకబట్ట, పోక, ఖర్జూరం, రూపాయి బండి, కొన్ని బియ్యం గింజలు అవన్నీ పెడతారనమాట. ఇవన్నీ గుర్తుండడం కోసం మాత్రమే నేను ఈ వీడియో షూట్ చేసుకున్నా. ఫస్ట్ చెప్పినా కదండి, మనకి అప్పుడప్పుడు కూడా మర్చిపోతూ ఉంటాము.
ఎక్కువ
గృహప్రవేశం చేసుకున్నప్పుడు ఇంకా ఇలా ఎవరైనా ఎక్స్పైర్ అయితే 1 ఇయర్ తర్వాత మళ్ళీ పెట్టుకుంటారు కదా, అట్లాంటి సమయంలో కొత్తగా కుండ తెచ్చుకొని ఇట్లా చేసుకుంటారనమాట. చూసిరు కదా ఎంత మంచిగా పుదిచ్చిర్రో, మంగళహారతి కూడా ముట్టిచ్చిర్రు.
ఇంకా అగరబత్తులు ముట్టించి అక్కడ పూలు పండ్లు అవన్నీ ప్రసాదంగా పెట్టి
పక్కకున్న దేవుని ఫొటోస్ కూడా పూలు పెట్టి మంచిగా ప్రసాదం పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టిరనమాట.
ఇలా దండం పెట్టుకున్న తర్వాత కురాడి కుండలో వాటర్ ఉన్నాయి కదండి, వాటిని చేతితో తొలక్కొడతారు. ఆ నీళ్ళను కొంచెం తెల్లపిండి అయినా పసుపు అయినా వేసి నీళ్ళను తొలక్కొట్టాలండి. ఇట్లా కదిలిస్తారన్నమాట నీళ్ళని. చూసిరు కదా. ఇప్పుడు ఆ చేతులని మన ఇంటి యజమానులకు కానీ మన ఇంట్లో ఆడపిల్లలకు కానీ ఆ చేతిని తుడుస్తారండి. చూసిరు కదా, నేను వెళ్ళేసరికి తుడవడం అయిపోయిందనమాట. తొందరగా వెళ్ళి వీడియో షూట్ చేసుకున్నా.
ఇవి చిన్న చిన్నవే కానీ మనము అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం కదండి, అందుకోసం అయితే నేను ప్రతి ఒక్కటి ఇందులో షూట్ చేసి పెట్టినా అనమాట. మళ్ళీ కురాడి పెట్టడం అయిపోయింది కదా, మళ్ళీ కొత్త కుండకి పుదిస్తున్నారు అనుకుంటున్నారా? ఇది చిన్న వాళ్ళ ఇల్లు అండి, అదేమో పెద్దత్తమ్మ వాళ్ళది, ఇదేమో చిన్నత్తమ్మ వాళ్ళ ఇల్లు. ఇద్దరు అన్నదమ్ములకు పెట్టాలి కదా, అట్లా ఒకరి తర్వాత ఒకరి ఇంట్లో పెట్టి వచ్చిన తర్వాత ఇంకొకరి ఇంట్లో పెడుతూ ఉన్నారు.
సేమ్ ప్రాసెస్ సేమ్ మొత్తం అక్కడ ఎట్లా చేసిర్రో సేమ్ ఇక్కడ కూడా అట్నే చేసిర్రు. కాకపోతే అక్కడ తీసినంత క్లియర్గా ఇక్కడ తీయలేదండి, ఎందుకంటే ఇంకో కొంచెం వీడియో తీసినా కానీ మీకు చూడడానికి కూడా బోరింగ్గా ఉంటుంది, మళ్ళీ ఇదే ప్రాసెస్ అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఎక్కువనైతే వీడియో షూట్ చేయలేదు. ఇంకా వీడియో కూడా కట్ చేసి పెడుతూ ఉన్నానండి. ఇట్లా హ్యాపీగా వాళ్ళు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అదంతా ఆడబిడ్డలు అయితే పెట్టిరనమాట ఇక్కడ కూడా. ఇక ఈ ప్రాసెస్ అంతా అయిపోయేంత వరకు వాళ్ళు ఏమీ తినకూడదు, ఒక్క పొద్దుతో ఉండాలన్నమాట. అసలు పరిగడుపున పెట్టాలి, పెట్టిన తర్వాతనే వాళ్ళు అన్నమైనా ఏదైనా తినాలన్నమాట. అందుకోసం అయితే రెండు ఇళ్ళల్లో పెట్టేసరికి దగ్గర దగ్గర 1.5-2 అవర్స్ అయితే పట్టిందండి.
ఇంకా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ పిన్నిలు పెద్దమ్మలందరూ వీడియో తీసుకోరా బాగుంటుంది, నువ్వు మేమేం ఫంక్షన్ చేసినా కూడా నువ్వు వీడియో తీయాలి కంపల్సరీ, ఎట్లుంటాం ఏంటి అనేది అందరికీ కూడా తెలుస్తుంది కదరా, కంపల్సరీగా తీయాలని నన్నైతే చాలా ఎంకరేజ్ చేసిర్రు.
మనం ఎట్లుంటాం
అందుకే వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఏదేమైనా కూడా వీడియో మొత్తం తీసిన తర్వాతనే ఇక అన్నం తినడానికి అయితే వెళ్ళిన. అప్పటికే భోజనాలు నడుస్తూ ఉన్నాయి. నేను ఆ పిన్నిలందరితో కూడా తిన్నానమాట. చూసిర్రు కదా, ఇక్కడ తింటూ ఉన్నాను. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు బోర్ అనిపించిందా, ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. Thank you for watching this video. Bye friends.